నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం అయితే విశ్వ నియమాలను విశ్వవ్యాప్తం చేయడమే ఆవిడ ఆశయంగా పెట్టుకున్నారు వారే లక్క రాజు నిర్మలమ్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మ నమస్తే నమస్తే అమ్మ లలిత సహస్రనామ పారాయణం పుస్తకం ఓపెన్ చేయగానే మనకు మొదటి పేజీలో కింద ధ్యానం అని చెప్పి ఉంటుంది ఒక శ్లోకం ఉంటుంది ఏంటి ఇది ఎందుకు చెయ్యాలి ముందరే ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఇది చదివే నెక్స్ట్ పేజీలోకి వెళ్ళాలని చెప్పి అర్థం అంటే దీన్ని స్కిప్ చేయొద్దు అని చెప్పి ఎందుకనమ్మ నేను కూడా నీలాగానే నెత్తుంటారు పిల్లనే మాకు గురువుగారు ఆశ్రమం గురువుగారు నాకు మంత్రోపదేశం చేసినప్పుడు ఒక శ్లోకం చెప్పారు శ్లోకాలని నేను ఎందుకు డైరెక్ట్గా చెప్పని చేస్తా కదా అని చేసుకునేదాన్ని ఈ విషయ నియమాలను చేస్తున్నప్పుడు నాకు కూడా అర్థమైంది తప్పనిసరిగా ఏంటంటే మనకి ఇక్కడ ఒక చిప్పు ఉంటుంది పాజిటివ్ ఎనర్జీ కాన్షియస్నెస్ సబ్ కాన్షియస్నెస్ సూపర్ కాన్షియస్నెస్ అని మూడు ఉంటాయి మనలో మనలో ఉండే కాన్షియస్నెస్ అంటే మనం అందరం తెలిసింది పని చేస్తున్నాం సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఈత కొట్టడము అంటే డ్రైవింగ్ చేయడము ఇలాంటివన్నీ సబ్ కాన్షియస్ మైండ్ అంటే దానికి ఫీలింగ్ మాత్రమే తెలుసు ఈ ఈ కాన్షియస్ మైండ్ నుంచి సబ్ కాన్షియస్ మైండ్ నిశ్శబ్దంగా ఉంటే అంటే ఈ పంచేంద్రియాలతో యాక్టివేట్ అయ్యేది కాన్షియస్ మైండ్ మనం పనిచేసేదంతా కాన్షియస్ మైండ్ సబ్ కాన్షియస్ మైండ్ అంటే దానికి మంచి చెడు తెలియదు ఫీలింగ్ మాత్రమే తెలుసు ఈ కాన్షియస్ మైండ్ స్తబ్దంగా ఉన్నప్పుడు అంటే రియాక్ట్ కాకుండా ఉన్నప్పుడు ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఫీలింగ్తో ఇచ్చినప్పుడు అది విశ్వంలోకి కనెక్షన్ కలుగుతుంది అంటే సెల్ ఫోన్ నువ్వు ఛార్జింగ్ పెడితే ఛార్జింగ్ ఏ కనెక్షన్ తప్పు పెట్టిన చూడు కరెక్ట్గా పెట్టి ఛార్జింగ్ కాలేదంటావు కదా అట్లా ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఫీలింగ్ తెలుసు దానికి నువ్వు ఉట్టి కోరికోకు నాకు ఇల్లు కావాలి నాకు దేవుడా ఇంకేదో కావాలి అంటే దేవుడు వరం ఇయ్యడు ఫీలింగ్తో నువ్వు అనంత విశ్వ చైతన్య శక్తికి బీజాక్షరాలను అందిస్తే నీకు కోరిక తీరుతుంది ఓకే అదే రహస్యం ఏ నేను కూడా నీలాగానే చదువు చదవలేదు చాలా ఏళ్ళు ఇప్పుడు నాకు అర్థమైపోయింది అంటే మనం ఏదన్నా కోరికను చెప్పాలన్నా ఫీలింగ్ చెప్పాలన్నా ఈ అనంత విశ్వంలో ఫీలింగ్తో చెప్తే తొందరగా తీరుతుంది అనుభూతి అనుభూతి చెందుతుంది ఎలాగో చెప్తాను పూర్వకాలం సినిమాలు పాత సినిమాలు మీరు చూసుంటారు ఎవరో హాస్పిటల్లో ఉంటే కృష్ణానో రామానో అమ్మవారో అనో పూజలు చేస్తూ ఉంటది ఒక నాగదేవత దగ్గర చేసుకుంటుంటే అక్కడ సినిమాలో వాళ్ళు మంచిగా అయిపోతారు మా చిన్నప్పుడు కూడా అవన్నీ చూసి మేము అనుకునేవాళ్ళం అనమాట మాకు ఎవరికైనా జ్వరాలు వచ్చేవి చిన్నపిల్లలం కదా మేమందరం మేము బాగా తింటారు వాళ్ళం లే మేము ఆరుగురమ్మా పెద్దమ్మ పిల్లలు ఆరుగురు ఇరవై మంది పిల్లల ఇంట్లో ఆ ఏముందమ్మా దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోపో పూజ చేసి పాట పాడిపో వాడికి జ్వరం తగ్గిపోతుంది వాడికి అమ్మవారి పోసో జ్వరం వచ్చేటది దేవుడికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేసి బుట్టు తీసుకొని తెచ్చి అని ఎందుకంటే సినిమాలే కదా మన జీవితాన్ని ప్రభావితం చేసేవి దట్ ఈస్ రైట్ అంటే ఏదైనా ఒకటి ఫీలింగ్తో ఇస్తే ఇప్పుడు మా అమ్మమ్మ సుమతి శతకంలో పద్యాలను వేమన పద్యాలను ఊరికే పడలిదానాన్ని నిద్రపోకుండా ఏమిటిదే ఊరికే పద్యాలు పడుతున్నామని అప్పుడు నేను ఆలోచించుకునేదాన్ని చిన్న వయసు పిల్లని కదా అమ్మమ్మతో పెరిగాను కదా అరే రోజు వేల మంది కోట్ల మంది పుస్తకాలు రాస్తున్నారు కానీ వేమన పద్యాలకి సుమతి శతకాలకి ఎందుకంత గొప్ప వాల్యూ ఉంది ఇవాళ ఎంతోమంది టీవీలో కౌన్సిలింగ్ చేస్తున్నారు ఎంతమంది ఆధ్యాత్మికవేత్తలు ఉపన్యాసం ఇస్తున్నారు కోట్ల మంది ఎంతో ఇంటెలిజెన్స్ సైంటిఫిక్గా సైకాలజీ కౌన్సిలర్సు వేల మంది లక్షల మంది సమాజానికి సేవ చేస్తూ హితం కోరి ఎంతో చెప్తున్నారు అది ఈ నేను విశ్వనియమాలను రెండు నెలల నుంచి చెప్తూనే కోటి మంది అభిమానులు అయ్యారు నాన్న అంటే నేను ఫీలింగ్తో చెప్తున్నాను నాన్న ప్రతిదీ నేను అనుభవించి మీకు చెప్తున్నాను నాన్న ఈ పన్నెండు నియమాలలో ఎంత గొప్ప రహస్యం ఉందో జీవిత అనుభవాలను జోడించి మీకు చెప్తున్నాను ఒక అమ్మాయి ఫోన్ చేసి గడగడా మాట్లా మీరేనా మేడం అవున మేడం నేను మీ వీడియోలు చూసినా నేను మీతో అరే నీవు నేను బాగున్నావా ఎట్లున్నావు మేడం అని అంటలేదు అంటే నాతో అటాచ్మెంట్ కలిగిపోయింది ఆ అమ్మాయికి తన కష్టం మొత్తం నాకు చెప్పేసుకోవాలంటే చేసేసుకో చేసేసుకొని నేను చూసింది వీడియో ఇంక నాతో మాట్లాడేసి నేను మంచిగా ఉన్నానా చెడ్డకున్నానా నేను ఎట్లున్నా నీకు అవసరం లేదా పెడే ఒక అమ్మాయి ఫోన్ చేసి మేడం నీతో మాట్లాడాలి మా ఆయన ఇప్పుడే కూడా నేను నేను బయటకు పోయి తర్వాత మా ఆయన నన్ను కొట్టిండు నన్ను ఎందుకు కొట్టిండో మీతో నేను తెలుసుకోవాలి అరే నీ ఇంకమ్మ కొట్టంగానే నాకెందుకే ఫోన్ చేసు కొంచెం ఆగవే నేను ఏ స్థితిలో ఉన్నా నేను రెండు వేలు పే చేసి గూగుల్ పే చేయి నేను మాట్లాడతాపో రేపు మాట్లాడతాపో అని చెప్పేసిన అంటే వాళ్ళందరికీ నా మీద ఒక ప్రేమ కలిగింది అభిమానం కలిగింది నా మనిషి అనే భావన కలిగింది ఎందుకు నాన్న ఈ సబ్జెక్టును విశ్వంలో అనుభవంతో ఇస్తున్నాను బంగారు తల్లి అంతకంటే ఎక్కువ ఇంకేం లేదు ఈ సబ్కాన్షియస్ మైండ్కి నువ్వు ఫీలింగ్తో ఇచ్చే ఏదైనా ఇప్పుడు ఎంతో మంది సైకాలజిస్టులు కూడా చెప్తున్నారు కానీ అనుభవంతో జోడించి చెప్పినప్పుడు ప్రతి వాళ్ళ హృదయం కదిలిపోతుంది ప్రతి వాళ్ళు నా మనిషి అన్న ఫీలింగ్ కలుగుతుంది అయ్యో ఈమె కూడా నాలాగే బాధని బాధను ఎక్స్ప్రెస్ చేసింది కదా ఈమె కూడా నాలాగే బాధల నుంచి బయటకు వచ్చింది కదా ఈ మొక్కతి నన్ను అర్థం చేసుకుంటుంది ఈ రోజుల్లో ఒకళ్ళనొకళ్ళు మాట వినే పరిస్థితుల్లో లేరు ఇంట్లో వాళ్ళే మొగుడు మాట పెళ్ళామినరు పెళ్ళా మాట పిల్లలినరు పిల్లల మాట కొడుకినరు ఎవరంతలా వాళ్ళ జీవితం గడుపుతున్నారు ప్రేమగా ఆత్మీయతతో నేను ఇంత మీ అందరికీ దగ్గర మాట్లాడుతున్నాను కాబట్టి ఎన్ని వేల మంది ఇంత తొందరగా ఈ విశ్వనియమాలను తెలుసుకోవాలనే తాపత్రయం ఆతృత పబ్లిక్లో కలిగింది కాబట్టి ఫీలింగ్తో ఇస్తేనే ఈ విశ్వంలో అనంత చైతన్య శక్తి మనకు వస్తుంది అదే సీక్రెట్ కాబట్టి ప్రతి దాంట్లో విష్ణు సహస్రనామాలు చదివినా మనకొక మంత్రోపదేశం చదివినా ఏ పుస్తకంలో ఏ పారాయణం పుస్తకం మొత్తం పారాయణంలో చేసిన ధ్యానం అనేది ఉంటుంది अदि चदवा सिन्दूरारुणविग्रहां त्रिनयनां माळिक्यमौलिस्फुर तारानायकशेखरां स्मितमुखी मापीनवक्षोरुहां पाणिभ्यामलिपूर्णरत्नचषकं रक्तोत्पलं बिभ्रती సౌవర్ణాం వరదారిణీ వరసు ఇంకో దాంట్లోకి వెళ్ళిపోయిన చూసావా నేను ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయా నేను పాణిభ్యా మలిపూర్ణరత్నచకం రక్తత్పల బిభ్రతీ సౌమ్యాత్నఘటస్థ రక్తచరణ ధ్యాత్ పరా అంబిక हारुणां करुणातरङ्गिताक्षी द्रुतपाशाङ्कुशपुष्पबाणचा पनिमादिविरावृतां मयोके अहमिद्वेव विभावये ావా అలా మొత్తము తదాత్మకంతో ఆ అమ్మవారిని జపించినప్పుడు నాన్న అమ్మవారి అనుగ్రహము విశ్వానుగ్రహం మనకు కలగదా తల్లి కలుగు అందుకే అన్నమయ్య పాటలు పాడిన వాళ్ళంతా అంత గొప్ప అయ్యారు పాటలతో మన సబ్ కాన్షియస్ మైండ్ అనంత విశ్వ చైతన్యంతో ఈజీగా మమేకమైపోయి మనము తదాత్మంతో ఆ అనంత విశ్వ చైతన్యాన్ని మన ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవడానికి అత్యధికమైన సులభమైన మార్గము ధ్యానము పాట లయ పాములు కూడా డ్యాన్స్ చేస్తాయంటారే కాబట్టి అలా మైమరపించి ఆ తదాత్మంతో ఆ అమ్మవారి సరస్వం అనుకొని కృష్ణుడైతే కృష్ణుడు రాముడైతే రాముడు వెంకటేశ్వరుడైతే వెంకటేశ్వరు చెట్టు అయితే చెట్టు పుట్టయితే పుట్ట మీ ఇష్టం కానీ నమ్మకంతో ఒక విశ్వాసంతో ఒక ప్రేమతో కోరుకోండి తప్పకుండా ఈ విశ్వం రెడీగా ఉంది మీకు అందరి కోరికలు తీర్చడానికి సబ్కాన్షియస్ మైండ్తో ఫీలింగ్తో ఇవ్వండి శ్లోకానికి అర్థం చెప్పండి అమ్మా అమ్మా నువ్వు ఎంత అందంగా ఉన్నావు ఎర్రగా మెరిసిపోతున్నావు చక్కటి చీర కట్టుకున్నావు ఆ చీరల్లో నగళ్ళు కిరణాల్లాగా మెరిసిపోతున్నావు ఆ చీరలో ఆ చూపు నన్ను చూస్తున్నట్టుగానే ఉంది ఆ చూపులో సూర్యకిరణాల కంటే గొప్పగా ఉన్నాయి మణిమాణిక్యాలు వెదజల్లుతూ ఉన్నట్టుగా ఉన్నాయి సూర్యకాంతిలో నీ చీర మెరిసిపోతుంది నువ్వు మెరిసిపో పొగుడుతున్నారే ఎవరికి దగ్గర పొగని మేడం మీరు చాలా గొప్పవాళ్ళు లో విన్నాను మేడం యూట్యూబ్లో వినగానే అసలు కరిగిపోయాను మేడం నన్ను పొగిడితేనే కదా ఏంటమ్మ అసలు సార్ సమస్య మేడం ఇది ఏందమ్మంటే నా మౌనని కొడుతున్నాడు మేడం నాకు డబ్బులు కావాలి మేడం ఆర్థిక సమస్యలు వచ్చింది ఫస్ట్ ఏం చేస్తుంది నన్ను పొగుడుతోంది ఆర్ వెరీ గ్రేట్ మేడం మీ వీడియోలు చూశాను మీరు చాలా బాగున్నారు చాలా బాగా మాట్లాడుతున్నారు అసలు అట్రాక్షన్ ఏంది ఈ రోజు ఇరవై నాలుగు గంటల్లో మీ యూట్యూబ్ ఛానల్లో నేను చూడకుండా మిమ్మల్ని ఉండలేకపోతున్నాను తన సమస్య కూడా నాకు చెప్పుకోవడానికి ముందు నన్ను ఇంట్రడక్షన్ ఇది మోటివేషన్ తెలియదు వాళ్ళకి మీరు పొగడతలకు కదా మోటివేషనల్ స్పీకర్ అంటే పాఠం చెప్పేటప్పుడు కూడా అంటారు మోటివేషన్ ముంచేసినాక పాఠం చెప్పండి అని మాకు బీఈడీలో ట్రైనింగ్ ఇస్తారు అంతే కాబట్టి ఎంబీఏలో కూడా ఏదైనా వస్తువు కొనాలి అన్నప్పుడు మోటివేషన్ చేసి ఆ వస్తువు గురించి అట్రాక్షన్ చెప్పి అంది మరి లలిత పారాయణం ఇంత గొప్పదని చెప్పి లలిత చదివించకుండా లలిత పారాయణం చదివాక ఫలితం చదవమన్నారు ఎందుకే ఉల్టా మనకు అదే కదా కాబట్టి కొన్ని మనకు అన్నీ ఉల్టా చెప్పారు ఎందుకో తెలీదు మరి ఆ విశ్వ రహస్యాలల్లో మరి ఆధ్యాత్మికతలో మరి ఏమని ఆలోచించారో ఆ రోజులు పెద్దవాళ్ళు నాకు తెలీదు కానీ ఫలితం చదివిన తర్వాత అది చదివితే ఇంకా గొప్పగా ఉంటుంది కదా కదా కాబట్టి ఫలితంలో ఇప్పుడు కూడా రెండు మూడే చదువుతున్నాయి పాప ఎన్ని పేజీలు ఇచ్చారా లలితాపారాయణం అంటే మన బాడీలో ఎంత చేంజెస్ వస్తాయి బడ బాడీలో అణు అణువును ఎంత గొప్ప యాక్టివేట్ జరుగుతుంది అంత గొప్పటి ఫలితాన్ని పొందుతాం లలితాపారాయణం అంటే చిన్న సన్నది కాదు చాలా గొప్ప అద్భుతమైన బీజాక్షరాలు ఉన్నాయి అందులో ప్రతి అక్షరము మనలో ఎనర్జీ లెవెల్స్ని పెంచుతాయి ప్రతి అక్షరము అమ్మవారిని పాదాలను చేరుకునేటట్టుగా చేసి అనంత విశ్వచైతన్యంతో మనం మమేకమయ్యే అంత గొప్ప పదాలు ఉన్నాయి కాబట్టి అమ్మ ఇది వర్ణన అమ్మాయి అమ్మగారి వర్ణన చేసి తర్వాత లలిత చదువుతాం చదులుతావా ఇంకేమన్నా పాయింట్ ఉందా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు ఖాళీ సమయం దొరికింది అని అంటే అంతా ఒక దగ్గర గుంపుగా చేరటము లలిత పారాయణం చేసుకోవడము లేదు అంటే ఆలయాల్లో ప్రత్యేకమైన రోజుల్లో వెళ్ళటము ఈ పారాయణ చేస్తూ ఉండటము ఇది ఎక్కువగా చూస్తున్నాం ఈ మధ్య కాలంలో అంటే వాళ్ళు ఇంట్రెస్ట్తో చేసిన చాలామంది ఇది చేయటం వల్ల మాకేదో జరుగుతుంది అని ఆశించి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు అసలు నిజంగా లలిత పారాయణము ఎందుకు చేయాలి ముఖ్యంగా మీరు ఏది చెప్పినా విశ్వ నియమాలతో కనెక్ట్ చేసి చెప్తారు కదా విశ్వ నియమాలతో కనెక్ట్ చేసి లలితా పారాయణం చేస్తే ఫలితం ఉంటుందో తెలియజేయండి అవునాన్న నాకు రెండు మూడు వేల ఫోన్స్ వచ్చాయి అమ్మ లలితా పారాయణం గురించి కొంచెం చెప్పరా చెప్పరా చెప్తే నేను చెప్పాను ఒక ఛానల్కి వెళ్తున్నానమ్మా అక్కడ వాళ్ళు తప్పకుండా ఇది అడుగుతారు ఎట్లన్నా నీలాంటి అమ్మాయి అడుగుతుందని నాకు తెలుసు కదా చెప్పాక చేద్దామని ముందే చెప్పేసా నేను ఇప్పటిదాకా రోజు సాయంత్రం ఈ నలభై ఏళ్ళ నుంచి పారాయణం రోజు వేల మందికి నేర్పించాను విష్ణు సహస్రనామ పారాయణం కూడా నేర్పించాను ఈ విశ్వ నియమాలను చేస్తున్నప్పుడు మా మా మహిళా మండలిలో కూడా చాలామంది వచ్చి అది చదవకూడదు మేడం ఇది చెప్పకూడదు మేడం వద్దు వద్దు మా గురుగారు చెప్పాడు వద్దు వద్దు అని అన్నారు దాన్ని విశ్వనియమాలను అనుసరించి ఇవాళ పబ్లిక్గా అందరికీ కూడా నిగూఢ రహస్యాలన్నీ ఓపెన్గా చెప్తున్నాను పెద్దవాళ్ళ ఆశీస్సులతో ఆధ్యాత్మికతలో ఉన్న నిగూఢ రహస్యాలన్నింటినీ ఇప్పుడు చెప్తున్నానమ్మా తప్పనిసరిగా చదవాల్సిన విషయాలే ఇవన్నీ దాచాల్సిన విషయాలు ఏమీ లేవు శ్రీ లలితా సహస్రనామ పారాయణము చదవడం అనేది మన శరీరంలో ఉండే పంచభూతాలను అంటే ఫైవ్ ఎలిమెంట్స్ను ఈ విశ్వంలో ఉండే పంచ ఎలిమెంట్స్ను నుంచి బయట ఉండే విశ్వంలో నుంచి ఎలిమెంట్స్ను అంటే బయట ఉండే పాజిటివ్ ఎనర్జీని మనం తీసుకోవడం అంటే మన నిత్య జీవితంలో మన దగ్గర ఒక సెల్ ఫోన్ ఉంది ఆ సెల్ ఫోన్ రోజు వాడవాడగా డిలీట్ అయిపోతుంది రోజు ఛార్జింగ్ చేస్తున్నాం కానీ మన శరీరం కూడా రకరకాలైన వ్యాపకాలు మందులు క్షణ భావాలు ఎన్నో మన మీద పనిచేస్తున్నాయి కొన్ని సంఘటనలు కానీ భావాలు కానీ అనుభవాలు కానీ ఏవో ఒకటి వాతావరణం కానీ శారీరక మార్పులు కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు కానీ మన శరీరాన్ని ఇంబ్యాలెన్స్ చేస్తున్నాయి దాన్ని బ్యాలెన్స్ చేసుకునే మహత్తరమైనటువంటిది పూర్వీకులు ఎంతో గొప్పమైన జ్ఞానంతో విజ్ఞానంతో అద్భుతమైనటువంటి లలితాపారాయణాన్ని మనకిచ్చారు అది కూడా మహిళలు ఇవాళ ఇంతమంది లక్షల మంది వేల మంది కోట్ల మంది చదువుతూ పోతున్నారంటే ఒక మంచి శుభ పరిణామం చాలా శుభ పరిణామం చదవచ్చా చదవకూడదా అనుకునే వాళ్ళకు కూడా నేను ఒక సూచన చెప్తున్నాను లలితాపారాయణాన్ని వాట్సప్లో పెట్టేసుకోండి మీరు యూట్యూబ్లో పెట్టేసుకోండి వచ్చినా రాకున్నా చదవండి తప్పు చదివితే తప్పు అనే భావనను మనసులో నుంచి తీసేసేయండి ప్రతి వాళ్ళ తప్పులుండవు ఏముండవు తల్లి తప్పులే తడకలేదు అసలు మనకు నడిచేటప్పుడు కింద పడే కదా ఈ విషయంలో ఉండే ఎనర్జీ లెవెల్కి మనం ఏం చదువుతున్నా తప్పు చదివితే ఆ ఎనర్జీ తప్పుగా ఎనర్జీ లెవెల్స్ వస్తాయి కరెక్ట్గా చదివితే మనము యూట్యూబ్లో పెట్టుకొని దానివల్ల కరెక్ట్గా నేర్చుకుంటాం ఒక రోజు చదువుచ్చు రెండు రోజులు మూడు రోజు ఖచ్చితంగా వస్తుంది మీరు అందరూ ఇంత ఇంటెలిజెంట్లు కదా చిన్నప్పటి నుంచి సెల్ సెల్ఫోన్లో చేసాయి కదా మీకు మీకు సబ్జెక్టు ఏంటి సూపర్ ఇంటెలిజెంట్లు ప్రతి వాళ్ళకి అమోఘమైనటువంటి నాలెడ్జ్ ఉంది మాకు ముప్పై ఏండ్లకి వచ్చినటువంటి నాలెడ్జ్ వాళ్ళ పదేండ్ల పిల్లలకే వస్తుంది కాబట్టి చాలా మంచి తెలివితేటలు ఉన్నాయి అక్షరాన్ని ఎలా పట్టుకోవాలో తెలివితేటలు మీకున్నాయి యూట్యూబ్లో పెట్టుకోండి చేసుకోండి చదువుకోండి ఏమీ తప్పు కాదు దాంట్లో రహస్యాలని ఇప్పుడు చెప్పబోతున్నాను విశ్వనియమాలకు దీనికి సంబంధించినటువంటి అస్య శ్రీ లలిత సహస్రనామస్తోత్రమాంత్రయిణ్యాది వాగ్దేవత ఋషయ అనుష్ఠుఛంద శ్రీ లలిత పరా భారిక సుందరి దేవత ఐం బీజం క్లీం శక్తి సౌం మమ సర్వాభీష్ట ఫల సిద్ధర్దే చెప్పే వినియోగ అని ఎందుకన్నారు ఐం ఐమ్ అంటే మన శబ్దము అమ్మ ఈ శబ్దశక్తితో నిన్ను పూజిస్తున్నా ఐం అనే బీజాక్షరము నా నా వాక్కు శుభ్రంగాని దండం పెట్టి చెప్తున్నావే తల్లి క్లీం క్లీం అంటే లక్ష్మీ కటాక్షాన్ని కలిగించు తర్వాత శక్తిని కలిగించు కీలకం శక్తి ఐశ్వర్య శక్తి కావాలి ఫిజికల్ శక్తి కావాలి ఫైనాన్షియల్ శక్తి కావాలి అని కావాలి అవునా శుద్ధి కావాలి ఆరోగ్య లక్ష్మి కావాలి ఐశ్వర్య లక్ష్మి కావాలి పిల్లల సంతాన లక్ష్మి కావాలి సౌభాగ్యలక్ష్మి కావాలి మనకు అన్ని లక్ష్మి వాహన లక్ష్మి కూడా కావాలి అష్టలక్ష్ములు మాకు కావాలి క్లీమ శక్తి ఇదే కీలకము అమ్మ ఇవే కీలకం ఐ క్లీమ్ సౌ అన్నీ మాకు లభించాయి అని దండం పెట్టడం తప్పకుండా చదవాలి అది యూట్యూబ్లో పెట్టుకుంటే వచ్చేస్తుంది మేము పెద్ద కష్టంగా తర్వాత అంగన్యాస కరన్యాస మా గురువులు చెప్పి చెప్పి అంగన్యాస కరన్యాస చేసి జపం చేయం నేను ఎందుకు చేస్తా పో చెయ్యను అవన్నీ నేను అవి చెయ్య డైరెక్ట్గా జపం చేస్తాను నాకెందుకు శక్తి రాదు అనుకున్నా ఈ విశ్వ నియమాలను రీసెర్చ్ చేస్తూ పోతున్నప్పుడు అరే నీ ఎంకమ్మ ఎంకమ్మ మర్చిపోయావే అవి కంపల్సరీ చేయాలని ఇప్పుడు తెలిసింది నాకు ఎందుకు కంపల్సరీ అది అన్నాడు మా సారు మా గురుగారు చెప్పిండమ్మా ఇవి చదువుకు చదు హరికమ్మారావు చదువుకుంటే పుణ్యం రాదు ఓకే అవి చదవకపోతే మనకు మన బాడీ రియాక్ట్ కాదు ఉట్టిగా చదివినట్టే అయిపోతుంది ఇవి ఇవి చేసి చదివితే మన బాడీకి డైరెక్ట్ కనెక్షన్ ఇప్పుడు ఫోన్ చేయాలంటే కోడ్ చేయాలి కదా ఏదో ఒక కోడు జీరో ఫోర్ ఫోర్ ఏదో కోడ్ చేస్తే నీ నెంబర్ నెంబర్ నీకు తెలిస్తేనే కదా పాస్వర్డ్ నెంబర్ తెలిస్తేనే కదా సెల్ ఫోన్ ఓపెన్ అయ్యేది అది ఇది ఓపెన్ చేయాలి కదా మా బాడీలో ఉండేవన్నింటినీ భూమి ఓపెన్ చేయాలి భూమితో రిలేషన్షిప్ పంచభూతాలు బయట పంచభూతం అంటే చెప్పాను మినరల్స్ విటమిన్స్ లాగా భూమి మనలో ఉంది విశ్వంలో ఉంది దానిలోకి వాటర్ మనలో ఉంది ఎనర్జీ లెవెల్స్ బయట కూడా ఉన్నాయి వాటర్ తర్వాత మనలో మెటాబాలజీ సూర్యుడు ఉన్నాడు డైజెషన్ కెపాసిటీ బొడ్డు దగ్గర ఉండేది మణిపూరక చక్రం అన్నారు ఆయన సూర్యుడు రెండుకి రిలేషన్షిప్ హార్ట్ చక్ర ప్రేమ గాలి ఇక్కడ ఉండేది శబ్దం ఇవన్నిటితోటి రిలేషన్షిప్ కలిగించాలి కలిగించడానికి పెద్దవాళ్ళు పూర్వీకులు మనకు హ్యాపీగా అన్నీ ఇచ్చారు ఇక్కడ వాటితో కనెక్షన్ లేకుండా చదివితే కనెక్షన్ రాదు చదివినట్టే అవుతుంది కాబట్టి ఖచ్చితంగా చదవాలి చూడు మన చేతుల్లో పంచభూతాలు ఉన్నాయి అవి చిటికన వేలు అగ్ని ఇది ఇవి వేలు అగ్ని చిటికన వేలు నీరు ఇది అగ్ని పంచభూతాలు మన చేతుల్లో ఉన్నాయి ఇది అగ్ని ఇది నీరు ఇది గాలి ఇది భూమి రింగ్ ఫింగర్ భూమి అందుకే ఎంగేజ్మెంట్లో ఇద్దరు భూమికే పెట్టుకుంటారు వేరే ఫింగర్ పెట్టుకోరు ఇది భూమి తర్వాత ఇది ఆకాశం ఇది ఇది గాలి ఇది అగ్ని ఇప్పుడు ఇట్ల పెట్టి పూజ చేయంటారు కదా ఇవి రెండు మూసి అవును ఏమేమి మూసావు ఇప్పుడు రెండు మళ్ళీ చెప్పు గాలి అగ్ని ఎస్ మీలో ఉండే యాసిడిటీని క్లోజ్ చేసే అగ్ని తత్వాన్ని తత్వాన్ని క్లోజ్ చేసావు మిగతావన్నీ అవన్నీ ఓపెన్ పెట్టావు అప్పుడు నీ మెటాబాలజీ సిస్టమ్ కరెక్ట్ గా పనిచేస్తుంది కాబట్టి ఇవి ఇలా మూసి చేయమంటే కొందరు చెప్తారు మీ శరీరంలో ఇవన్నీ యాంగిల్స్ అవన్నీ అన్ని యూట్యూబ్లో వస్తున్నాయి అవన్నీ నేను ఇప్పుడు అంత దూరం పోను కానీ మీ చేతుల్లో ఉండేవేంటి పంచభూతాలు ఇది ప్లస్ ఇది మైనస్ ప్లస్ మైనస్ కలిపితే వచ్చేది ఎనర్జీ ఈయన శివుడు ఈమె పార్వతి ఇది ఇది తండ్రి ఇది తల్లి ఏమా ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి వాటిని గురించి ఇంకా చెప్పుకుందాం ఈ పంచభూతాల్లో ఫస్ట్ ఏం చేస్తున్నాను అగ్నితో చూడు ఇక్కడ చూడు ఎలా ఐ ఈ ఫింగర్తో ఐమ్ అంగుష్టాభ్యా ఈ బీజాక్షరం చేత ఇలా అనగానే అగ్నితత్వ వాయుతత్వము అగ్నితత్వంలో నుంచి అగ్నితత్వము యాక్టివేట్ అవుతుంది చూడు ఇక్కడ చూడు ఐమ్ క్లీ ఈ ఫింగర్తో ఇదంటున్న క్లీ సౌ సౌ అనాభికాభ్యాన్నమా ఐమ్ అంగుష్టాభ్యాన్నమా క్లీం తర్జనీభ్యాం నమ సౌ మధ్యమాభ్యా సౌ అనామికనిష్టిక అభ్యానమ మళ్ళీ అంటున్నా మళ్ళీ ఇంకొకసారి చూడండి ఐం అంగుష్ఠాభ్యామ క్లీం తర్జనీభ్యాం నమ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ప్రెస్ చేస్తున్నాను అంటే ఆక్యుపంచర్ ప్రెజర్స్ ఉంటాయంట కదా ఈ ఈ ఫింగర్కు ఈ ఫింగర్ను ఇలా అన్నప్పుడు మన ఆక్యుపంచరీ ప్రెజర్స్ అన్ని యాక్టివేట్ అయ్యి మనం ఏ పార్ట్కు ఈ బీజాక్షరం చేత శక్తి అందాలో ఆ బీజాక్షరం చేత మనకు శక్తి అందుతుంది యిం అంగుష్టభ్యాన క్లీం తర్జినీభ్యా నమ సౌ మధ్య మధ్య ఫింగర్ సౌ మధ్యమాభ్యాన్నమా సౌం అనామికాభ్యా నమ క్లీం కనిష్టికాభ్యా ఐం కరతల పరపుష్టాభ్యాన ఐం అంటే బీజాక్షరం ఐం కరతల వాక్ శక్తిని కలిగించింది కలబట్టి రెండు ఇప్పుడు నాకు వాక్ష్ ప్యూరిఫై అయింది ఈ పంచభూతాలన్నింటినీ నా శరీరంలోకి స్వీకారం చేస్తున్నాను అని తర్వాత ఈ మూడు ఫింగర్స్ ఇవి ఏవి నీరు గాలిని వదిలిపెట్టి మూడుని ఇట్లా పట్టుకున్నాను చూడండి చూసి ఐం హృదయాయ నమ హృదయం దగ్గర టచ్ చేయాలి హృదయాయ నమ క్లీం శిరసే స్వాహ సౌ శిఖాయ వషట్ ఉపనయనం జరిగినప్పుడు ఇక్కడ ఈ శిఖలో చాలా పవర్ ఉంటుంది అందుకే జుట్టుంచుతారు సౌ శిఖాయ వషట్ సౌ కవచాయ హుం క్లీం నేత్రత్రయాయ సౌషట్ ఐమ్ హస్త్ర దిగంధవ ఏ నేను పూజలో కూర్చుంటున్నా నన్నెవరు డిస్టర్బ్ చేయొద్దు పంచభూతాలను మన కంట్రోల్లోకి తెచ్చుకున్నాం మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా మూడు ఫింగర్స్ని పెట్టి హృదయాయన మహా క్లీం శిరశేష వట్ సౌ కవచాయ క్లీం భూర్ భూర్ భూర్భూర్ దిగ్బంధ భూ భువ స్వర ఉముతి దిగ్బంధ చూడండి హస్త్రాయ ఫట్ ఐం హస్త్రాయ ఫట్ హస్త్రాఫట్ భూర్భుస్వరోమితి దిగ్బంధ లాస్ట్ ఇట్లా భూర్భువ అంటే నేను నేను ఇక్కడ అమ్మవారి పూజ చేస్తున్నాను ఈ పంచభూతాల్లో ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు నేను అమ్మవారితో ఏకాగ్రతతో ఉంటున్నానని ఇది స్టార్ట్ చేయాలి ఇదమ్మా సంగతి ఓకే ఇంకొదులుతావా అంటే ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే నాకు ఇవన్నీ చేస్తేనే ఈ పారాయణం యొక్క ఫలితం ఉంటుందా లేకపోతే రాదు పంచభూతాలు నీలో పంచభూతాలు అదే కదమ్మా అదే నా విశ్వనీయమాల ప్రచారం చేస్తున్నదే నేను అందుకు ఇవి కంపల్సరీ చేస్తేనే మన పంచభూతాలు యాక్టివేట్ అవుతాయి ఈ విశ్వంలో పంచభూతాలకి మన పంచ మన బాడీలో ఉండేది యాక్టివేషన్ లలితా సహస్ర పారాయణం రహస్యం